ఇంకా మేము ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయలేదు, అది ఈ వారం జరుగుతుంది. ఇప్పుడు అంతా వేరే పనిలో బాబు గారు మమ్మల్ని బిజీ పెట్టారు. నేను ఆల్రెడీ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమీక్ష చేస్తాను. డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వారిగా నేను ఎట్లా కూర్చుంటాను, అన్నీ రివ్యూ చేస్తాను, దాని తర్వాత నేను స్పందిస్తాను. ప్రధానంగా నేను చెప్పింది, నేను డీజీ గారిని కలిసాను, హోంమంత్రి గారిని కలిసాను, IG off the record IG గారిని కలిసాను, అందరినీ కలిసాను, డిఎస్పీ గారు కలిసారు, సిఐ గారు సిఐ గారు కలిసారు, ఎస్ఐ గారు కలిసారు.
Off the record.
మొదటి వంద రోజులు గంజాయికి చెక్ పెట్టమని నేను క్లియర్గా చెప్పాను. పోలీసులు ఎవరు నా బంధువు, నా డ్యూటీకి నేనేదో ఊర్లోకి వస్తే మీ ఎవరు రావాల్సిన అవసరం లేదు, మీరు ప్రజలకు సేవ చేయండి, ప్రజలతో ఉండండి. నాకు మొదటి వంద రోజుల గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టాలి, ఇక్కడనే కాదు రాష్ట్రం మొత్తం కూడా చేయాలి.
Off the record
ప్రత్యేకంగా mangalagiri ప్రజలకు నేను హామీ ఇచ్చాను, చెక్ పెట్టండి, నేను ఆదేశాలు జారీ చేస్తాను, జరిగింది. ఓకేనా?
okay.
హాయిగా on the record, on the record అంటే హాయి కెమెరాలు మేము ఆడుకున్నాం. ఇంకేంటి?
దాడులు జరుగుతున్నాయి దాని మీద.
ఏ, ఎవరు- ఎవరు?
వైసీపీ అదే తెలుగుదేశం కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి దాని మీద.
తమ్ముడు లోగో వేరే లోగో.
ఎక్కడ? గత పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది. దానికి సమాధానం చెప్పమనండి.
బస్సు వెనక్కి రాను.
ఆ, తుమ్మపూడి mangalagiriలోనే మైనార్టీ సోదరుని వైకాపా నాయకుడు చంపాడు, కర్ర బ్యాట్ పట్టుకుని కొట్టి చంపేశాడు.
ఓకే.
వాళ్ళు మా కార్యకర్తలు చంపి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఈ ప్రశ్న అడుగుతున్నారు?
లోగోలు డౌన్ చేయండి. ఆ ఎయిటీ డౌన్ చేయండి.
కింద పెట్టండి అబ్బాయి, కిందకి.
ఏమో ఈ రోజు కూడా తాడిపత్రిలో మా కార్యకర్తను చంపేశారు. చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు కనుక ఓర్పు సహనంతో ఉన్నాం.
పైకి లేవు.
లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక మేము ఎక్కడ ఇష్యూ చేయట్లా.
లోగోలు డౌన్ చేయండి.
mangalagiriలో కూడా లా అండ్ ఆర్డర్ ఉండాలి, నేను ఇష్యూ చేయట్లా. నేను నాకు రెండు నిమిషాలు చెప్తున్నా.
లోగో డౌన్ చేయండి సార్.
నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎక్కడండి వైకాపా కార్యకర్త ఎవరు దెబ్బ తగిలింది, ఎవరిని చంపాము? మేము ఒక్కడి జోలికి వెళ్ళాం మేము.
పైకి లేవు మా.
వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం, కరెక్ట్ కాదు.
సార్, ఋషికొండ ప్యాలెస్ బ- బహిర్గతం అయింది ఏంటి సార్? ఐదు వందల కోట్లు ప్రజాధనం.
ఇంకా మీరు మొత్తం చూడలే, ఇంకా చాలా ఉన్నారు. ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపైన నివేదిక అడిగారు, ఎంత ఖర్చు అయింది, దేనికి ఖర్చు పెట్టారు, మొత్తం డీటెయిల్స్ అడిగారు. ఆ ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, ఇలా చాలా కట్టినట్టున్నారు. అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం.
సార్
వాళ్ళ ఇంట్లో కూడా ఫర్నిచర్ ముప్పై నలభై ఆరు కోట్లు ఉందంట. ఆ, మరి కోడెల శివప్రసాద్ గారు అదే కేసులో ఆత్మహత్య చేసుకున్నారు.
అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు. Thank you.
Thank you sir.
Sir, గంజాయి కేసులో గతంలో ఎక్కడికక్కడ ఆపేశారు. అంటే ఆ, దొరికినాయి దొరికినట్టు పట్టుకున్నారు కానీ దాని లోపలికి వెళ్ళలేదు. అసలు దొంగలు ఎవరు దొరకలేదు.
నేను నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని mangalagiri mangalagiri నియోజకవర్గంలో ఉన్న పోలీసు సిబ్బందికి నేను ఆ- ఆదేశాలు జారీ చేశాను.
డౌన్ చేయండి, డౌన్ చేయండి, కొంచెం డౌన్ చేయండి.
మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది.
వందలే పైకి.
పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతా అన్నారు, సెబ్తో రివ్యూ చేస్తా అన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి వంద రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంది.
డౌన్
mangalagiri అభివృద్ధి మీద మీరు ఎలా కట్టుబడి ఉన్నారు? mangalagiri అభివృద్ధి చాలా హామీలు ఇచ్చారు మీరు.
స్వామి, పది రోజులు కూడా వదిలేదు స్వామి.
సడన్ సడన్
అదే అంటే వాళ్ళ మీరు ఫస్ట్ టైం వచ్చారు మంత్రి
అది కాదు, మీడియా మిత్రులందరూ వెళ్ళి పది సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు. పది రోజులు అవన్నీ లోకేష్ అడిగితే ఎట్లా?
ఎక్స్పెక్టేషన్ మీద ఎక్కువ ఉన్నాయి సార్ సొసైటీ.
ఉంటుంది స్వామి, నాకు ఐదు సంవత్సరాలు గెలిపించారు. ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూ హక్కు కల్పించాలి మొదటిగా నేను హామీ ఇచ్చే దానికి కట్టుబడి ఉన్నా. డ్రైనేజ్, రోడ్లు ఏర్పాటు చేయాలని నేను హామీ- గతంలో నేను హామీ ఇచ్చాను, ఏర్పాటు చేస్తాను. ఇంతేకాకుండా స్వర్ణకారులకి ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, హామీ కట్టుబడి ఉన్నాను. ఇలా దాదాపు ఒక పది కీలకమైన హామీలు ఇచ్చిన తప్పనిసరిగా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను.
డౌన్ చేయి డౌన్ చేయి.
ఇంకా శాసనసభ్యుడిగా ఇంకా మేము మేము ప్రమాణ స్వీకారం చేయలేదు, అది ఈ వారం జరుగుతుంది. ఇంకా నేను రివ్యూ చేయలేదు. ఎంటీఎంసీ కానివ్వండి, ఇతర ఎలక్ట్రిక్ ఎనర్జీ డిపార్ట్మెంట్ కానీ, వ్యవసాయ శాఖతో కానీ సిబ్బందితో ఇంకా నేను రివ్యూ చేయలేదు. ఆల్రెడీ మంత్రులుగా ఉన్న నారాయణ గారికి నా కోరికలు అంటే mangalagiriకి మీరు ఏం చేయలేదు అంటే నా కోరికలు ఆయనకి పంపిస్తాం జరిగింది. కొలుసు పార్థసారథి గారు హౌసింగ్ మంత్రి వర్యులు నేను నిన్న కలిశాను. ప్రత్యేకంగా mangalagiriకి పెద్ద చూపు చూడాలి. తొంభై ఒక వేల నాలుగు వందల పదమూడు ఓట్లతో నన్ను గెలిపించారు. ఆ, ఆ బలంతో మీ ముందర నేను నుంచుంటున్నాను. సో హౌసింగ్ విషయంలో మీరు సాచురేషన్ మోడ్లో mangalagiri ప్రజలకి చేయాలని నేను కోరటం జరిగింది. ఆయన కూడా అనుకూలంగా స్పందించారు.
బక్రీద్ శుభాకాంక్షలు చెప్తారా రాష్ట్ర వ్యాప్తంగా?
సార్, రెడ్ బుక్లో రెడ్ బుక్లో ఎప్పుడు ఉంటాయి సార్ రెడ్ బుక్ చర్యలు?
ఆల్రెడీ మీకు కంపట్లేదా? గుడ్, మేము మా పని మేము చేసుకుంటూ వెళ్తాము. ముందు ముందు మీరు చూస్తారు.
సార్
నో, అంటే ఇది మూడో రోజు, కొంచెం టైం పడుతుంది. రోజుకి దాదాపు ఐదు వందల. నేను mangalagiriని ఏర్పాటు చేసుకున్నాను. పొద్దున్న ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా నేను తెలుసుకోవాలి.
ఇటు ఇటు చూడండి
ఏదో పార్టీ అధికారులే కాకుండా ప్రజలు కూడా నేరుగా కలవాలని పొద్దున ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు స్ట్రిక్ట్గా నేను, నేను ఊర్లో ఉన్న ప్రతిరోజు నేను కలుస్తాను. ఇది మూ- మూడు ఇది మూడో రోజు. ఈ రోజు రేపు ఉంటే ఈ వారాంతీకరణ ఉన్నదంటే అందరినీ ప్రజల్ని కలుస్తా, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటా, ఆ సమస్యకి పరిష్కారం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను.
సార్ ప్రజా దర్బారు నిర్వహించారు ఎమ్మెల్యేగా.
డిస్కస్ చేస్తాను.
శ్రీని గారు కొంచెం గట్టిగా మాట్లాడు వినపట్లా.
కొత్త కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ప్రజా దర్బారు మొత్తం రాష్ట్రం అంతా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది నాకు సోషల్ మీడియాలో కూడా చెప్పడం జరిగింది. అది ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షులు వారు పల్లా శ్రీనివాస్ గారిని నిన్నే మా జాతీయ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. అన్నగారిని ఈరోజు కలుస్తున్నాను. దాని తర్వాత జాతీయ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారితో చర్చించిన తర్వాత ఒక నిర్ణయం మేము తీసుకుంటాం.